Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో State Syllabus 10వ తరగతి తెలుగు వాచకంలోని శతకమధురిమ పాఠం నుండి కొన్ని ముఖ్యమైన వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. Paper 2, observation bits to solve various bits given in the public examination. భాషాంశాలు, వ్యాకరణం. భరణ బబరవ అను గణములు గల పద్యపాదం ఉత్పలమాల. ఘనుడవ్వాడగువేడు త్యాగమయ దీక్షంబూని సర్వం సహా. ఇది ఏ పద్యపాదం? మత్తేభం. సత్యోక్తి ఈ పదాన్ని విడదీసి రాస్తే సత్య ప్లస్ ఉక్తి. పద్యపాదంలో ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా ఉండే పద్యం తేటగీతి. కింది వాటిలో తా గణం శ్రీరామ. దాశరథి అను పేరుగల శతకం అనే విగ్రహవాక్యానికి సమాస పదం దాశరథి రాసిన శతకం. రుగాగమ సంధికి ఉదాహరణ బుద్ధిమంతురాలు. సంధులు. దివ్యౌషధం అనే పదాన్ని విడదీసి రాస్తే దివ్య ప్లస్ ఔషధం, వృద్ధి సంధి. బుద్ధిమంతురాలు అనే సంధి పదంలో గల సంధి రుగాగమ సంధి. సీతామృతము అనే పదం విడదీసి సంధి పేరు రాస్తే సీత ప్లస్ అమృతము, సీతామృతము, సవర్ణ దీర్ఘ సంధి. అవ్వాడు అనే పదంలో గల సంధి త్రిక సంధి. సత్యోక్తి అనే పదాన్ని విడదీస్తే సత్య ప్లస్ ఉక్తి. క్రింది వానిలో సవర్ణ దీర్ఘ సంధి గల పదము చీరానీకము. పుష్పంబు ప్లస్ ఎన్న. దీంట్లో పూర్వ పరస్వరాలు వరుసగా ఊ ప్లస్ ఏ. కనక కంబపు గుళ్ళు అనే సంధి పదంలో గల సంధినామం పుంప్వాదేశ సంధి. కాళహస్తీశ్వర అనే సంధి విడదీసి సంధినామం రాస్తే కాళహస్తి ప్లస్ ఈశ్వర, సవర్ణ దీర్ఘ సంధి. లేకైనా విడదీసి సంధి రాస్తే లేక ప్లస్ అయినా, ఉత్వ సంధి. కనకంపు గుళ్ళు విడదీసి సంధి రాస్తే కనకము ప్లస్ గుళ్ళు, పుంప్వాదేశ సంధి.
విశ్వనాథేశ్వర అనే పదంలో గల సంధి గుణసంధి. దేవాగ్రహారములు అనే పదంలో గల సంధి సవర్ణ దీర్ఘ సంధి. పుష్పము ప్లస్ అది అనే సంధి పదాలలో పూర్వ పరస్వరాలు వరుసగా ఉ ప్లస్ ఆ. ఇప్పుడు శతక మధురిమలోని ముఖ్యమైన సమాసాలు. దేశజనని అనే సమాస విగ్రహవాక్యం దేశము అనే జనని. దేవాగ్రహారములు అనే సమాసము ద్వంద్వ సమాసము. భండన భీముడు అనే సమాసం విగ్రహవాక్యం రాసి సమాస నామమును పేర్కొంటే భండమునందు భీముడు సప్తమి తత్పురుష సమాసము. కరుణాపయోనిధి అనే సమాసము యొక్క విగ్రహవాక్యము కరుణకు పయోనిధి. సీతామృతము అనే సమాసము విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. దేవాగ్రహారములు అనే దాని విగ్రహవాక్యాన్ని రాసి సమాసనామం పేర్కొంటే దేవతలను అగ్రహారములను ద్వంద్వ సమాసం. దేశజనని అనే సమాసం యొక్క విగ్రహము సమాసనామం రాస్తే దేశము అనేది జనని రూపక సమాసం. భండన భీముడు అనే సమాసము సప్తమి తత్పురుష సమాసం. సత్యోక్తి అనే దాని సమాసమును విగ్రహవాక్యమును రాస్తే సత్యమైన ఉక్తి విశేషణ పూర్వపద కర్మధారయము. కరుణాపయోనిధి అనే దాని విగ్రహ సమాసనామాలు రాస్తే కరుణకు పయోనిధి షష్ఠీ తత్పురుష సమాసం. కులగర్వము అనే దాని సమాస విగ్రహము సమాసనామము కులము వలన గర్వము పంచమీ తత్పురుష సమాసము. ఇప్పుడు శతక మధురిమలోని ఛందస్సు. ఆటవెలది పద్యపాదంలో ఉండే మొత్తం గణాలు 5 గణాలు. ఆటవెలది పద్యంలో 2, 4 పాదాల్లో ఉండే గణాలు 5 సూర్యగణాలు. ఉత్పలమాల పద్యపాదంలో యతి స్థానము 10వ అక్షరము, 13వ అక్షరము యతిస్థానంగా గల వృత్త పద్యము.
శార్దూలము. నజబజ జజర అనే గణాలు ప్రతిపాదంలో ఉండే పద్యము చంపకమాల. సబరనమయవ అనే గణాలు ప్రతిపాదంలోనూ ఉండే పద్యము మత్తేభము. చేరంబోవుదురేల రాజుల జను శ్రీకాళహస్తీశ్వర పద్యపాదంలో క్రీగీటు గల పదము ఏ గణమునకు చెందినది? మగణము. హర సౌజన్యము గల్గినన్ సురభిమల్లా నీతి వాచస్పతి ఈ పద్యపాదంలో క్రీగీటు గల పదము ఏ గణానికి చెందినది? హర సౌజన్యము గల్గినన్ సురభిమల్లా నీతి వాచస్పతి ఈ పద్యపాదంలో క్రీగీటు గల పదము ఏ గణానికి చెందినది? తగణము. దండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అనే పద్యపాదము ఏ వృత్తానికి చెందినది? ఉత్పలమాల. హర సౌజన్యము గల్గినన్ సురభిమల్లా నీతి వాచస్పతి ఈ పద్యపాదంలో క్రీగీటు గల పదము ఏ గణానికి చెందినది? తగణము. దండమునెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అనే పద్యపాదము ఏ వృత్తానికి చెందినది? ఉత్పలమాల. ఇప్పుడు అలంకారములు తెలుసుకుందాం. ఇప్పుడు శతకమధురిమలోని అలంకారాలు తెలుసుకుందాం. సురలోక సముద్ధరణము నిరత శ్రీ కరుణమఖిల నిగమాంతాలంకరము ఈ పద్యపాదంలో గల అలంకారాన్ని గుర్తించండి. అంత్యానుప్రాస. కమలాక్షు నర్చించు కరములు కరములు అనే పద్యపాదం గల అలంకారం లాటానుప్రాస. నీవేల వచ్చెదవు ఈ వాక్యంలో గల అలంకారం శ్లేషాలంకారము. రూపకాలంకారానికి ఉదాహరణ గుర్తించండి. అజ్ఞానాంధకారం తొలగితే మంచిది. అతిశయోక్తి అలంకారానికి ఉదాహరణ అభిరామ్ తాటి చెట్టంత పొడవు ఉన్నాడు. శ్లేషాలంకారం అంటే నానార్థములను కలిగి ఉండేది. శతకమధురిమలోని సంయుక్త సంశ్లిష్ట వాక్యాలు. వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొన్నారు. వేలాది యువకులు కారాగారాలకు వెళ్ళారు. ఈ వాక్యాలను సంయుక్త వాక్యంగా మారిస్తే వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొన్నారు, కారాగారాలకు వెళ్ళారు.
దాశరథి రంగాచార్య గజల్స్ను అనువదించారు. దాశరథి రంగాచార్య గజల్స్ను ముద్రించారు. ఈ వాక్యాలను సంశ్లిష్ట వాక్యంగా మారిస్తే దాశరథి రంగాచార్య గజల్స్ను అనువదించి ముద్రించారు. కర్తరి కర్మణి వాక్యాలు. అగ్నిధార కావ్యం దాశరథి కృష్ణమాచార్య చేత రాయబడింది. దీన్ని కర్తరి వాక్యంగా మారిస్తే దాశరథి అగ్నిధార కావ్యాన్ని రాశాడు. రచయిత్రులు ఎన్నో వివరాలను సేకరించారు. దీన్ని కర్మణి వాక్యంగా మారిస్తే ఎన్నో వివరాలు సేకరించిన రచయిత్రులు. ప్రత్యక్ష పరోక్ష కథనాలు. తాను తన తల్లి కోసం ప్రాణాలర్పిస్తానని రాము మాట ఇచ్చాడు. దీన్ని ప్రత్యక్ష కథనంగా మారిస్తే నేను మీ తల్లి కోసం ప్రాణాలిస్తా రాము మాట ఇచ్చాడు. నేను ముఖ్యమంత్రినవుతాను రామం చెప్పాడు. దీన్ని పరోక్ష కథనంగా మారిస్తే తాను ముఖ్యమంత్రినవుతానని రామం చెప్పాడు. శతకమధురిమలోని భాషాంశాలు పార్ట్ బి. ఉపాధ్యాయుడు అప్పగించిన కార్యం పూర్తి చేశాను. ఆ కర్జం పూర్తికాగానే నన్ను మెచ్చుకున్నారు. దీనిలోని ప్రకృతి వికృతి పదాలు కార్యం, కర్జం. సంపద, లక్ష్మి అనే నానార్థాలు కలిగిన పదం ఝరి. దానవులు, అసురులు, ధనుజులు అనే పర్యాయ పదాలు గల పదం రాక్షసులు. బుధుడు అనే పదానికి నానార్థాలు పండితుడు, బుధగ్రహం. ధర్మం చేయువాడు దమ్మ మార్గంలో నడుస్తాడు. ఈ వాక్యంలో ప్రకృతి వికృతులు గుర్తించండి. ధర్మం, దమ్మం. కనకపు గొలుసులు కొనాలంటే ధరలు ఎక్కువగా ఉన్నాయి. గీత గీసిన పదానికి అర్థం బంగారపు. కనకపు, బంగారపు. వేదండము అనే పదానికి అర్థం ఏనుగు. సిరి అనే పదానికి పర్యాయ పదాలు సంపద, ధనము. దశరథుని కుమారుడు అనే వ్యుత్పత్తి కలిగిన పదము దాశరథి. మంచి పొత్తం మనకు భాగ్యంను కలుగజేస్తుంది. ఈ వాక్యంలోని ఒక పదానికి ప్రకృతి పదం పుస్తకం.
చిత్తము అన్న పదానికి నానార్థాన్ని గుర్తించండి. అట్లాగే మనసు. నా మిత్రుడి సౌజన్యమునకు పెద్దలు సంతోషించారు. గీత గీసిన పదానికి అర్థాన్ని గుర్తించండి. మంచితనం. సౌజన్యము అంటే మంచితనం. నా మిత్రుడి గుణము చక్కనైనది. గీత గీసిన పదానికి నానార్థాన్ని గుర్తించండి. స్నేహితుడు, సూర్యుడు. ఇప్పుడు సొంత వాక్యాలు. కొంప ముంచు. గ్రామంలో సారా దుకాణం తెరిచి ప్రభుత్వం మా ప్రజల కొంప ముంచింది. ముచ్చటాడు. నా స్నేహితుడు పిల్లలతో ముచ్చటాడుతూ కాలక్షేపం చేస్తాడు. వరుస వావి. వరుస వావి లేకుండా అందరితో వేళాకోళాలు పనికిరావు. నీళ్లు వదలు. బ్యాంకు దివాళా తీయడంతో మా డిపాజిట్ సొమ్ముకు నీళ్లు వదులుకున్నాము. కొంపలార్పు. దుర్మార్గులు పేదల కొంపలార్పడానికి సైతం వెనుకంజ వేయరు. అనిదం పూర్వము. మోడీ ప్రధాని కావడంతో భారతదేశానికి పూర్వమందులేవి అనిదం పూర్వమైన విఖ్యాతి వచ్చింది. నరరూప రాక్షసుడు. నిజానికి నక్సలైట్లు నరరూప రాక్షసులు. సత్రముల్ పెట్టు. శివరామగుప్త గారు తిరుపతిలో సత్రములు పెట్టించారు. ఇప్పుడు అర్థాలు. అర్థాలు. ఈ క్రింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు అర్థాలను గుర్తించి వాటి సంకేతాన్ని ABCDలు రాయండి. వక్త్రమునకు తిలకమే అలంకారము. ముఖము. రాజులు వేదండములెక్కి ఊరేగుతారు. ఏనుగు. దేశ ప్రాశస్త్యమును గూర్చి గురువులు చెప్పాలి. ప్రశస్తి. యుద్ధ సాధనాల్లో కృపాణము ముఖ్యమైనది. కత్తి. నెహ్రూజీ పాలనా కాలంలో భారత ఖ్యాతి అనిదంపూర్వంగా విస్తరించింది, ఇంతకు ముందు లేనంతగా. గురువుల ఆజ్ఞలను శిష్యులు ఔదల ధరించాలి. నడినెత్తి. నా మిత్రునికి సంరంభం హెచ్చు. వేగిరపాటు. నా మిత్రుడు సిరి సంపదలు కలవాడు. లక్ష్మి.
విద్యాబలంతో బుధుడు శోభిస్తాడు. విద్వాంసుడు. ఫిరంగులు మ్రోతతో ఆజాండము బ్రద్దలైంది. బ్రహ్మాండము. కనకపు సింహాసనముపై శునకాన్ని ఎక్కించారు. బంగారము. ఈ సర్వం సహా పై జనసంఖ్య పెరిగిపోయింది. భూమి. ఈ పుడమిపై దుర్మార్గులు పెరిగిపోయారు. భూమిపై. పర్యాయ పదాలు. క్రింది వాక్యాల్లో గీత గీసిన పదానికి సరైన పర్యాయ పదాలు గుర్తించి వాటి సంకేతాన్ని ABCD రాయండి. దేవుణ్ణి ఏనుగుపై ఊరేగిస్తున్నారు. గజము, కరి. రాజు శత్రువులను కృపాణంతో ఖండించాడు. కత్తి, ఖడ్గం. గురువులకు కేలు మోడ్చి మ్రొక్కాలి. చేయి, హస్తము. బిడ్డలను జనని చక్కగా పెంచుతుంది. తల్లి, అమ్మ. మందార పుష్పములు ఎర్రగా ఉంటాయి. పువ్వు, సుమము. మిత్రుడు ద్రోహం చేయడు. స్నేహితుడు సూర్యుడు. మంచి మాటలతో రాక్షసుడు దేవత కాగలడు. దైత్యుడు అసురుడు. బంగారము, సువర్ణము అనే పర్యాయ పదాలు గల పదము కనకము. కొంప, ఇల్లు అనే పర్యాయ పదాలు గల పదము గృహము. పుడమి అనే పదానికి సమానార్థకాలు క్షితి, పృథివి. జనని, మాత అనే సమానార్థాలు గల పదం తల్లి. పుష్పంబు అనే దాని పర్యాయ పదాలు ప్రసూనము, పువ్వు. రాజు అనే దాని పర్యాయ పదాలు భూపాలుడు, నృపుడు. పాదము, అడుగు అనే పర్యాయ పదములు గల పదము చరణము.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.